ఇప్పుడు ఈ మొదటి ఇయర్లో చంద్రబాబు హయాంలో ఎంత వచ్చింది అనేది ఏమన్నా పాంప్లెట్ లాంటిది ఇస్తే బెటర్ ఏమో.
అట్లా కుదరదు. అంటే ఇప్పుడు అవన్నీ చేయడం అంటే వర్కౌట్ కాదు.
ఉమ్.
ఎందుకంటే వాలంటీర్లు అప్పుడు ఇచ్చింది, అప్పుడు గవర్నమెంట్ దగ్గరది కదా అది, వాలంటీర్ల దగ్గర, అది వీళ్ళ దగ్గర ఉండదు కదా, పార్టీ దగ్గర పెట్టుకోలేరు కదా అది.
ఉమ్. అంటే అప్పుడు డేటా ఎలాగ వాళ్ళ దగ్గర ఉంటది కదా వైసీపీ దగ్గర. ఆ, ఇప్పుడు ఇది- అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అందులో అది పెద్ద బండిల్స్ బండిల్స్ ఉంటుంది అనమాట. కాబట్టి వర్కౌట్ కాదు అది.
అవును అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే వీళ్ళు ఇప్పుడు ఈ మాట మాట్లాడడం ద్వారా ఆ కాగితం ఉండుంటది వాళ్ళ దగ్గర, ఎంత వచ్చింది ఏంటి అనేటువంటిది.
ఉంటది, అదే అంటున్నాను. ఇచ్చారు కదా, పంచారు కదా ఇంటికి వెళ్ళి.
అది ఖచ్చితంగా అది చర్చకి తేవడంలో సక్సెస్ అయ్యాడు.
అవునవును. ఉమ్.
ఇప్పుడు ఈ మాట పదే పదే jagan మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుంటారు కదా. అప్పుడు మనకి ఏడాదికి ఎంత వచ్చింది లెక్క చెప్పారు కూడా కదా, ఒప్పుకున్నారు కదా.
ఉమ్. ఉమ్. ఆహా, అప్పుడు అది ఇచ్చారనే కదా వీళ్ళు బాండ్లు ఇచ్చారు టీడీపీ వాళ్ళు, మేము అంతకన్నా ఎక్కువ ఇస్తామని.
అదే అనేది అది కంపారిజన్ అంటున్నా, అది చెక్ చేసుకుంటారు కదా పబ్లిక్లో.
అదే అవును.
ఆ డిబేట్ రప్పించడమే అతని ఉద్దేశం. అయితే ఆ కార్యకర్తల్ని నాయకుల్ని ఇంటికెళ్ళి గుర్తు చేయమంటున్నాడు, కానీ చేస్తారా అన్నది నాకు డౌటే అంటున్నా.
ఉమ్, అవును. ఉమ్. ఉమ్, అది.
అది మేబీ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ చేయగలుగుతారేమో, మ్యాక్సిమం థర్టీ పర్సెంట్ చేస్తారేమో అనుకుంటున్నా.
ఉమ్. కానీ ఇదే ఉమ్, ఉమ్. సార్ కానీ ఇప్పుడు అంటే ఇప్పుడు ఈయన చెప్పింది ఇప్పుడు అన్నారు హనీమూన్ పీరియడ్ ముగిసింది అని, ముందు ఆరు నెలలు అనుకున్నాం, తర్వాత ఇప్పుడు ఈ నోటి నుంచి అన్నారు కాబట్టి ఏడాది టైం ఇచ్చారు హనీమూన్ పీరియడ్ అని అర్థమైపోయింది. ఇప్పుడు తర్వాత ఇది ఈ కార్యక్రమం ఒక పదునైన అస్త్రంగా మారుతుందా నిజంగా అందరూ వెళ్తే, లేదంటే దీన్ని జనాలు పెద్ద పట్టించుకోరా? అంటే ఏడాదే కదండి, ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా, తర్వాత ఇస్తారేమో, అప్పుడే ఎందుకు ఆడావిడి అనే ఉద్దేశాన్ని ప్రజల్లో ఉంటుందా?
జనం అట్లా ఎప్పుడు అనుకోరు. ఎప్పుడైనా సరే ఇది మళ్ళీ ఏమైనా పోయిన తర్వాత ఇస్తే అనుకోవచ్చు, పోయిన డబ్బులు వెనక్కి రావు కదా, అది ఎప్పుడు అనుకో.
ఉమ్. అవును.